మీకు ఎవరెవరు ఉన్నారు ఇక్కడ కోరాపుట్లో? కోరాపుటేనా? ఆలమండ. అక్కడ ఎన్ని రోజులు పనిచేసేవారు? రోజుకి ఎన్ని గంటలు పనిచేసేవారు అక్కడ? గొర్రెలు పెంచేవారంట, గొర్రెలు కాసేవారట. మరి ఇప్పుడు ఇతనికి ముందు ఆధార్ కార్డు చేయిస్తామమ్మా. ఆధార్ కార్డు చేయిస్తాము. తర్వాత రేషన్ కార్డులో కూడా ఇతని పేరు యాడ్ చేస్తాము. తర్వాత సొంత ఇల్లు ఉంది కదా మీకు? సొంత ఇల్లు ఉందా? లేదంటే ఇల్లు కావాలంటే ఇల్లు మంజూరు చేయొచ్చు. స్థలం ఏమన్నా చూసి, స్థలం ఉంది కదా. ఓకే. వ్యవసాయం ఏమైనా ఉందా? వ్యవసాయం ఉంది. ఓకే. సో ఆ బ్యాంక్ వాళ్ళు చెక్ ఇచ్చారా మీకు వాళ్ళకి? ఆ బట్టలు ఇచ్చిందా? ఇంకోటి
ఒకసారి.
బట్టలు. రైట్. మనం తర్వాత ఫైనాన్షియల్ అసిస్టెన్స్ వీళ్ళకి కూడా మన వైపు నుంచి కూడా గవర్నమెంట్ మాట్లాడి, గవర్నమెంట్ నుంచి కూడా మాట్లాడి, ఇంకా మన వైపు నుంచి కూడా ఏదైనా ఉంటే అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనమ్మా? డాడీని బాగా చూసుకోండి, మీ నాన్నగారిని. ఓకే. అండ్ ఒక షీప్ యూనిట్ కూడా మనం ఐటీడీఏ ద్వారా ఇప్పిద్దాం. షీప్ యూనిట్ చాలా సంతోషంగా ఉంది. వీళ్ళ ఫ్యామిలీ, వీరు కోరాపుట్ జిల్లా ఆలమండ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు. ఒక 15-20 ఏళ్ల క్రితం వీళ్ళు తమిళనాడు వెళ్ళి అక్కడ అనుకోకుండా ట్రైన్ దిగి అక్కడ ఒక ఇంట్లో ఒక ఫార్మర్ దగ్గర బాండెడ్ లేబర్ గా ఉండిపోయారు. So District Task Force Tamil Nadu 31/1/2025న ఒకసారి జరుగుతున్నప్పుడు, రైడ్స్ చేస్తున్నప్పుడు ఇతను తన వివరాలన్నీ కూడా వారికి చెప్పడం జరిగింది. పార్వతీపురం జిల్లా సీతానగరం అని మొదట చెప్పారు, తర్వాత జిఎం వలస అని చెప్పారు. తర్వాత మన ఇక్కడ లోకల్ స్థానిక మీడియా, సోషల్ మీడియా అన్నింటిలో కూడా అతని వివరాలు ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం జరిగింది. సో చాలా మంది ఇతని యొక్క వివరాల కోసం చాలా చోట్ల తిరిగారు. అండ్ సోషల్ మీడియాలో కూడా చాలా మంది వైరల్ కూడా చేయడం జరిగింది. అండ్ ప్రముఖ పత్రికల్లో కూడా వార్త కూడా ప్రచురించడం జరిగింది. తర్వాత వారి కూతురు పేరు సాయమ్మ గారు వచ్చి రావడం జరిగింది. మన డోకిశిలా పంచాయతీల దగ్గర ఉంటారు వాళ్ళు.
నిమ్మకాయ వలస. సో వారు వాళ్ళ ఫాదర్ ని గుర్తుపట్టారు. చిన్నప్పుడు చూసిన అతని యొక్క ఫోటో కూడా తన దగ్గర ఉంది. సో వెంటనే మన ఒక వెహికల్ ద్వారా అక్కడ కలెక్టర్తో మాట్లాడి వీరిని తీసుకురావడం జరిగింది. వారి అల్లుడు కూడా ఉన్నారు. అండ్ వారు రీయునైట్ అవ్వడం, కలవడం చాలా సంతోషంగా ఉంది. అండ్ వీళ్ళు ట్రైబల్ కమ్యూనిటీగా ఉన్నారు కాబట్టి ప్రభుత్వంతో సంప్రదించి వారి కుటుంబానికి ఆర్థికంగా చేయూత ఇచ్చేటువంటి ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరుగుతుంది.